మన వాళ్ళే మనల్ని కామెంట్ చేసుకుంటారు. ఎక్కడన్నా అడిగామనుకోండి, మనవారా అండి వారు అంటే, మనవారా అంటే నాకు అసలు అర్థం కూడా కాలేదు. కొత్త కొత్తగా అయితే నాకు చాలా ఆశ్చర్యం కలిగేది. గురుల్లో కూడా జాతులు చూస్తున్నారు. ఒకరికి ఓటు వేయాలి అంటే కూడా మనవాడేనా, మనవాడు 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 అంటున్నారు చూడండి. ఎన్ని ఇన్సిడెంట్స్ చెప్పినా కూడా మనము అసలు జనజాగృతి అనేది జరగడం లేదు. పహల్గామ్ ఇన్సిడెంట్ అయితే ఏదో చిన్న చిన్న మీడియా ఫోన్లో అయితే కవర్ చేయలేదు కదండి, అది మెయిన్ మీడియా కవర్ చేసింది. దాంట్లో బాధితులైన వాళ్ళు క్రిస్టియన్స్ కూడా ఉన్నారు. ఎవరైతే అప్పుడే వాళ్ళ భర్తని వాళ్ళ ఫ్యామిలీస్ని కోల్పోయారో వాళ్ళు ఏడ్చుకుంటూ చెప్తున్నారు, ఏం జరిగిందమ్మా అంటే మీరు హిందూ ఆ ముస్లిమ్స్ అని అడిగారండి, మేము కాదు అంటే మమ్మల్ని చంపేశారు వాళ్ళే చెప్పారు కదా. అదైతే ఒక అంటే అలా అంత దారుణంగా సడన్గా జరగడము, everything was captured on camera. అది ఖచ్చితంగా ప్లాన్డ్ డ్రామా అయితే కాదు ఏ పార్టీది. మరి ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎన్నో జరుగుతున్నప్పటికీ కూడా మనలో ఇంకా జనజాగృతి చేయాలి అంటే ఏం చేయాలండి? ఏం చేయాలి చెప్పండి?